మ్యాంగో గ్రోవ్ ప్రాజెక్ట్ ఇది తూప్రాన్ చండీ విలేజ్ లో ఉంటుంది. ప్రాజెక్ట్ మొత్తం లెవెన్ ఏకర్స్ లో ఉంటుంది. ఆల్ ప్లాట్ సైజ్ వచ్చేసి one fifty one square yards ఉంటుంది. ఇది మనకు ఈ జూన్ ట్వంటీ ఫస్ట్ లాంచింగ్ ఉన్నది. లాంచింగ్ ఆఫర్స్ వచ్చేసి చాలా బెటర్ గా ఉంది ఇక్కడ. లాంచింగ్ ఆఫర్స్ వచ్చేసి లాంచింగ్ రోజు తీసుకున్న వారికి మనకు ప్రైస్ కూడా తక్కువగా ఉంటుంది. లాంచింగ్ తర్వాత వచ్చేసి గజానికి వచ్చేసి స్పాట్ రిజిస్ట్రేషన్కైనా EMI ఆప్షన్కైనా మనకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు పెరుగుతున్నది ఇరవై ఒకటో తారీఖు తర్వాత. ఇరవై ఒకటో తారీఖు లాంచింగ్లో బుక్ చేసుకున్న వారికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక్కడ మన వెంచర్లో వచ్చేసి ప్రతి ప్లాట్లో వచ్చేసి మనము టూ మామిడి చెట్లు, రెండు రెండు జామ చెట్లు, రెండు సపోటా చెట్లు, రెండు కొబ్బరి చెట్లు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ప్లాట్స్కి వచ్చేసి ప్లైవుడ్ ఫెన్సింగ్ ఇవ్వడం జరుగుతుంది, డ్రిప్ సిస్టమ్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసి మనకు వెంచర్ మొత్తానికి ఒక ట్రాన్స్ఫార్మర్ సపరేట్ ఉంటుంది. దీని చుట్టూ ఫెన్సింగ్ వస్తుంది. దీంట్లో రెండు బోర్లు వస్తున్నాయి, మెయిన్ ఆర్చ్ వస్తుంది, మెయిన్ గేట్ వస్తుంది, మనకు సెక్యూరిటీ కూడా ఉంటుంది ఇక్కడ. ఇందులో ఈ వెంచర్లో వచ్చేసి ఒక గెస్ట్ హౌస్ ఇస్తున్నాము, అందరికీ ఉపయోగపడుతుంది గెస్ట్ హౌస్ వచ్చేసి. ఇందులో మనం ఒక నాలుగు ఆప్షన్గా మనం విభజించడం జరిగింది లాంచింగ్ తర్వాత. ఇందులో ఆప్షన్ ఏ వచ్చేసి స్పాట్ రిజిస్ట్రేషన్. స్పాట్ రిజిస్ట్రేషన్లో టెన్ డేస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఏడు వేల రెండు వందల గజం పడుతున్నది. ఇక్కడ ఏడు వేల రెండు వందల గజం స్పాట్ రిజిస్ట్రేషన్ వారికి, స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి టెన్ గ్రామ్స్ గోల్డ్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఆప్షన్ బి వచ్చేసి ఇది కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ కిందకే వస్తుంది. ఇక్కడ ఫార్టీ ఫైవ్ డేస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఏడు వేల ఐదు వందల రూపాయలు గజం పడుతుంది. ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు చేసుకున్న వారికి ఐదు గ్రామ్స్ గోల్డ్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఆప్షన్ సి వచ్చేసి ఇది EMI ఆప్షన్. ఇది EMI ఆప్షన్లో మనకు spot spot down payment six thirty days లోపల సిక్స్ లాక్స్ కట్టాల్సి ఉంటుంది. వీళ్లకు ఎనిమిది వేల మూడు వందల రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ పడుతుంది. వీళ్ళు టెన్ మంత్స్ లోపల EMI కంప్లీట్ చేసుకున్నట్లయితే వీళ్ళకు ప్రతి మంత్లీ వచ్చేసి అరవై వేల మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది ప్రతి EMI వచ్చేసి, ప్రతి మంత్ వచ్చేసి. ఇక్కడ వీళ్ళకు కూడా టెన్ గ్రామ్స్ గోల్డ్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఆప్షన్ డి వచ్చేసి ఇది కూడా EMI ఆప్షన్. ఇక్కడ థర్టీ థర్టీ డేస్లో సిక్స్ లాక్స్ మనం డౌన్ పేమెంట్ కట్టాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి twenty four months E M I option ఉన్నది, ఇంకో ఆప్షన్ ఇది. వీళ్ళకు ప్రతి మంత్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ప్రతి మంత్లీ పడుతున్నది. వీళ్ళకు ఫస్ట్ స్క్వేర్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల గజానికి పడుతున్నది. ఈ అందరికి వచ్చేసి EMI ఆప్షన్లో వచ్చే వాళ్ళందరికీ వచ్చేసి ప్రతి త్రీ మంత్స్కి ఒకసారి లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. ఈ లక్కీ డ్రాలో వచ్చేసి త్రీ త్రీ మంత్స్కి ఒకసారి one lakh bike gift offer ఇవ్వడం జరుగుతుంది. ఈ బైక్ వద్దన్న వాళ్ళకు వన్ లాక్ క్యాష్ ఇవ్వడం జరుగుతుంది. లేదా వీళ్ళ డౌన్ పేమెంట్ వీళ్ళ పేమెంట్ వచ్చేసి కట్ చేయమన్నా కట్ చేసే ఆప్షన్ ఉంటుంది. దీంతో పాటు ఇది మనకు వచ్చేసి మొత్తంగా వచ్చేసి ఫామ్ ల్యాండ్. ఇది వచ్చేసి మనకు ఇలా ఫ్రూట్స్ ట్రీస్ ఇస్తున్నాం మనము. ఒక్కో వెంచర్లో వచ్చి ఒక్కో ప్లాట్లో వచ్చేసి ఎనిమిది చెట్లు వస్తున్నాయి, ఎనిమిది రకాల నాలుగు రకాల చెట్లు ఎనిమిది చెట్లు వస్తున్నాయి. మన ఫుట్పాత్ మీద కూడా ట్రీ ఫ్రూట్స్ ట్రీస్ వస్తున్నాయి దీంట్లో. వీళ్ళకి ఇది ప్రస్తుతానికైతే అగ్రికల్చర్ ల్యాండ్. ఎవరైతే ప్లాట్ కొనుగోలు చేస్తారో వాళ్ళకు కన్వర్ట్ చేసేయమంటే చేసి ఇచ్చే అవకాశం కూడా ఉన్నది. ప్రతి ప్లాట్ మేము కన్వర్ట్ చేస్తున్నాము. లేదు అగ్రికల్చర్ పైన ఉన్నది మా ఫామ్ ల్యాండ్ ఉందంటే అది కూడా కస్టమర్ డిసిషన్. Thank you.